Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ముఖ్యంగా మరొక పునరుత్థాన దినంలో మనం ప్రవేశించాము. చివరి పునరుత్థాన దినం. ఈ మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి పోషించాడు. మరి ఈ రాబోయే మాసమంతట్లో కూడా దేవుడు మనకు తోడై ఉంటున్న నడిపించునుగాక. ఈ పునరుత్థాన దినంన దేవుని యొక్క సమస్తమైన ఆశీర్వాదములు మీకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 12వ వచనము. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితంగా నివసించును. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దైవజనుడైన మోషే మృతి నొందక మునుపు అతడు ఇశ్రాయేలీయులను దీవించిన విధములో 12వ వచనంలో బెన్యామీనుని గురించి చెప్తూ ఉన్నాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట ఎంతో అద్భుతమైనది. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితంగా నివసించును అని. అంతే, దేవుడు బెన్యామీనునే కాదు అందరినీ అలాగే ప్రేమిస్తున్నాడు. నిన్ను నన్ను కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. ఈ దినము దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, దేవుని యొద్ద మీరు సురక్షితంగా నివసిస్తారు. దినమెల్లా దేవుడు మీకు ఆశ్రయంగా ఉంటాడు. ఆయన భుజముల మధ్య మీరు నివసిస్తారు. ఎంత గొప్ప వాగ్దానం కదా! దేవుడు ఎంతో గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు ఇంత అద్భుతమైనటువంటి వాగ్దానంను ఇచ్చాడు. ఒకసారి అలీ అనే ఒక యంగ్ గర్ల్, ఆమె ఒక పార్కులోకి వెళ్ళిందట. అక్కడ ఒక చిన్న చెక్క ముక్క కనిపిస్తే దాని మీద ఆమె రాసిందంట, నేను చాలా విచారంగా ఉన్నాను, దుఃఖంతో ఉన్నాను, ఎవ్వరు కూడా నేనంటే ఇష్టపడరు, ఎవరు కూడా నాతో పాటు ఉండరు, ఎవరు నాతో స్నేహం చేయడం లేదు, నేను ఎవరైనా నన్ను నేను చెప్పేది వింటారు అనుకుంటే వాళ్ళు కూడా నాకు దూరం అయ్యారు, కాబట్టి నేను రోజూ ఏడుస్తున్నాను అని రాసి పెట్టిందట. రాసి పెడితే అదే పార్కులోకి ఒక టీచర్ వచ్చింది. ఆమె కొంతమంది పిల్లలను తన వెంట తీసుకొని వచ్చిందనమాట. ఎప్పుడైతే ఆమె ఆ వుడ్ ఆ చెక్క ముక్క మీద అలా రాయడం చూసిందో, ఆమె ఏం చేసిందంటే ఒక చాక్ పీస్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పిల్లలు అందరితో కూడా మీ ఆలోచనలు దీని కిందనే రాయండి అని చెప్పినప్పుడు అందరూ చాలామంది రాసిన మాటలు ఏంటంటే, మేము నిన్ను ప్రేమిస్తున్నాము, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీవు ఎంతో ప్రియమైనటువంటి దానివి, అందరికీ నువ్వంటే ఇష్టము, మేమంతా కూడా నిన్ను ప్రేమిస్తున్నాము అని ఆ విధంగా ఆమె టీచరు అనేక మంది చేత రాయించిందట. రాయించినప్పుడు ఆమె యొక్క ఆశ ఏమంటే, మళ్ళీ ఆ అమ్మాయి అలీ అనే అమ్మాయి పార్కుకు వస్తుంది. పార్కుకు వచ్చినప్పుడు అది ఎవరెవరైతే రాశారో అవన్నీ చదువుతుంది. చదివినప్పుడు ఆ అమ్మాయి హృదయము ఆనందంతో నిండిపోతుంది. ఆ అమ్మాయికి ఆదరణ దొరుకుతుంది. ఆ అమ్మాయి ఆ విధమైన దుఃఖం నుంచి బయటపడుతుంది అని అనుకుంది. నిజమే కదా, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా మానసికంగా చాలామంది దుఃఖంలో ఉంటారు, చాలా వేదన పడుతూ ఉంటారు. వాళ్ళకి అసలు అంటే ఎవరైనా తోడు ఉండాలి, ఒక మంచి తోడు ఉండాలి, మంచిగా మాట్లాడే వాళ్ళు ఉండాలి, మన మాటలు వినేవాళ్ళు ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తులు ఈ లోకంలో చాలామంది. అలాంటి వాళ్ళలో నువ్వు కూడా ఉన్నావేమో. అయితే మనకు ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆయన మన మాటలు వింటాడు. ఆయన మనల్ని ఆదరించే దేవుడు. ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. మనము ప్రభువైన యేసుక్రీస్తుతో ఎక్కువగా సంబంధం కలిగి ఆయన మీద ఆధారపడి ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతూ ఉన్నట్లయితే ఆయన మనల్ని చాలా ఆనందిస్తాడు. నీవు బహుప్రియుడవు అని దానియేలుతో అన్నాడు. దానియేలు ఎంత గొప్పగా దేవునితో సహవాసంలో ఉన్నాడో మనకు తెలుసు. ఆ సింహముల గుహలో ఆయన వేయబడినప్పుడు ఆ సింహముల నోళ్లను దేవదూతను పంపించి ఆ సింహముల నోళ్లను మూయించినటువంటి వాడు. మరి అబ్రహామును కూడా దేవుడు ఎంతగానో ప్రేమించాడు. అబ్రహాం కూడా దేవునితో పాటు నడిచినటువంటి వాడు. దావీదుతో కూడా దేవుడు ఎంతో చక్కగా సహవాసం కలిగినటువంటి వాడు. కనుక దావీదును కూడా ఆయన తన చిత్తానుసారుడుగా పిలుచుకున్నాడు. మోషేతో అయితే ఇక ముఖాముఖిగా మాట్లాడేవాడు. అంత గొప్ప సంబంధము ఆయన కలిగి ఉన్నాడు. ఈ యొక్క ఆశీర్వాదము చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. మనందరికీ కూడా ఒక అందమైన ఆశీర్వాదం ఇది. మోషే చెప్తున్నటువంటి మాట, బెన్యామీనుతో చెప్తున్నటువంటి మాట అయితే అది మనకందరికీ కూడా వర్తిస్తుంది. నీవు నేను కూడా ఎంతగానో ఆశీర్వదింపబడిన వారము. నీవు నేను కూడా ఎంతగానో దేవుని చేత ప్రేమించబడుతున్నటువంటి వారము. అంతేకాదు, ఆయనలో మనము నివసిస్తూ ఆయనతో మనం ఎక్కువ సంబంధం కలిగి ఉన్నట్లయితే మనము ఆయన యొద్ద సురక్షితంగా నివసిస్తాము. దినమెల్లా దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. ఆయన భుజముల మధ్య అతడు నివసించును. భుజముల మధ్య అంటే ఇంకా మనం జస్ట్ ఇంకా ఆయన మన చుట్టూ చేతులు వేస్తే ఆయన కౌగిలిలో మనం ఉన్నట్లే మనము ఆయన దగ్గర ఉంటాము. ఎంత గొప్ప ఆదరణ అది, ఎంత మనల్ని ఆదరిస్తుంది కదా. అలాంటి ఆదరణ ఈయన మనకు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మోషే ఎంతో గొప్ప బలమైన నాయకుడు. దేవుని పక్షంగా అతడు పనిచేశాడు. అనేక మంది శత్రువులను ఓడించి మరి తన ప్రజలకు, ఇశ్రాయేలీలకు ఆ కనాను దేశానికి దగ్గర వరకు తీసుకొని వచ్చాడు. 10 ఆజ్ఞలను కూడా అతడు తీసుకొని రాగలిగాడు. మరి దేవునితో ఎంత సహవాసం కలిగి ఉన్నాడు అతడు. మనకు నిర్గమకాండంలో ఆయన యొక్క అనుదిన అనుభవాలు మనకు తెలియజేస్తాయి. ఆయన దేవుడు ఎంతగానో మోషేను ప్రేమించాడు. కాబట్టే ఒకసారి కోపం వచ్చినప్పుడు ఇశ్రాయేలీలందరినీ నాశనం చేస్తాను, నిన్ను మాత్రము పైకి లేవనెత్తుతాను, నీకు నీ సంతానం ద్వారా ఇశ్రాయేలును అభివృద్ధి చేస్తానని కూడా దేవుడు చెప్పినప్పుడు మోషే అడ్డం వెళ్ళి దేవుని ప్రజల పక్షంగా అతడు మాట్లాడినట్లుగా మనకు తెలుసు. మరి అదేవిధంగా దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడని యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఉంది. ఎంతో ప్రేమించాడు. ఆ లోకంలో నువ్వు నేను ఉన్నాం కదా, నిన్ను ప్రేమిస్తున్నాడు, అదేవిధంగా నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన తన ఒక్కగానొక్క కుమారుణ్ణి, అద్వితీయుడైనటువంటి కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మనం ఎప్పుడైతే మనము ఆయనను అంగీకరిస్తే మనము ఎప్పటికీ కూడా నిత్యజీవం పొందుకుంటాము. అది ప్రభువైన తండ్రి అయిన దేవుని యొక్క కోరిక. మనము ఆ కోరికను గ్రహించగలిగితే మనము నిజంగా దేవుని బిడ్డలుగా మారిపోతాము. ఎప్పుడైతే మనము గ్రహిస్తామో ప్రభువైన యేసు ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించాడు. మన పాపాలన్నింటినీ ఆయన శిలువ మీద మోసాడు, మన శాపములన్నింటినీ వహించాడు, మన బాధలను వ్యసనములను సమస్తమును ఆయనే వహించుకొని మనకు పాప క్షమాపణ మరి శాప విమోచన అనుగ్రహించాడు. ఆయన ద్వారా మనకు దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నాము. ఆయన మన కొరకు ఆరోహణమైపోయిన తర్వాత కూడా మన కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనకు విశ్రాంతిగా మనం ఉండాలని, సంతోషంగా మనకు ఉండాలని ఆదరణకర్తను కూడా మన కొరకు ఈ లోకానికి పంపించాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం ఎలా చూస్తున్నాము? మరి ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి మనము కూడా ఇతరులను ఆదరించాలి. మనము ఏ విధంగా ఆదరించబడుతున్నామో, దేవుని ద్వారా మనం ఏ విధంగా ఆదరించబడుతున్నామో అలానే మనం కూడా ఎవరైనా దుఃఖంలో ఉన్నట్లయితే, కష్టంలో ఉన్నట్లయితే, మరి ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నట్లయితే అలాంటి వారికి మనం తప్పకుండా విశ్రాంతిని అంటే ఆదరణనిస్తూ, కంఫర్ట్నిస్తూ వాళ్ళు కూడా విశ్రాంతిగా ఉండడానికి, అంటే మానసికమైన నెమ్మదిని కలిగి ఉండడానికి మనం సహాయం చేయాలి. ఎంత దేవుడు ఎంతో గొప్ప గొప్ప రీతిగా మనకు ఈ సందేశం ఇస్తున్నాడు.
ప్రభువైన యేసు తాను పునరుత్థానుడైన తర్వాత ఆరోహణమయ్యే సమయంలో బేతనియ వరకు శిష్యులను అందరిని తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి చేతులెత్తి వారిని ఆశీర్వదించినట్లుగా మనం వాక్యంలో లూకా సువార్త 24వ అధ్యాయం చివరి వచనాల్లో చూస్తాం. వారిని ఆశీర్వదిస్తూ ఉండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను. ఆ విధంగా ఆయన ఆరోహణమయ్యాడు. అయితే ఆయన మనల్ని ఆశీర్వదించి వెళ్ళాడు. అంతేకాదు, మత్తయి సువార్తలో మనం చూస్తే ఆయన ఇచ్చిన గొప్ప వాగ్దానము, ఇదిగో నేను యుగ యుగముల వరకు సదాకాలము మీకు తోడుగా ఉంటాను అని చెప్పిన గొప్ప వాగ్దానంను కూడా మనం చేత పట్టుకుందాం. ఆయన మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని ఓదార్చే దేవుడు, తల్లి వలె, కన్న తల్లి వలె ఓదార్చే దేవుడు. కాబట్టి అలాంటి ఓదార్చే దేవుడు మనకున్నాడు. మనము ఓదార్చబడదాం, అదేవిధంగా ఇతరులను కూడా ఓదారుస్తాం, దేవుని దగ్గరకు నడిపిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడైన దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించుము తండ్రి, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మేము ఇతరుల పాపములను క్షమించకపోతే నీవు కూడా మా పాపములను క్షమించవు. కనుక తండ్రి, మేము దినదినము అనుదినము మేము ప్రార్థించేటప్పుడు ఇతరుల అపరాధములను క్షమిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. నిజంగానే ప్రభా, మేము మా యొక్క మనస్ఫూర్తిగా ఇతరుల అపరాధములను క్షమిస్తున్నాము తండ్రి. మీరు మా మనవులు ఆలకిస్తున్నందుకు వందనములు తండ్రి. మరి ఈ పునరుత్థాన దినమున తండ్రి అనేక మంది నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, మరి నీవు మాకిచ్చినటువంటి గొప్ప వాగ్దానము, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, మేము నీవు మాకు దినమెల్లా ఆశ్రయంగా ఉంటావు, మేము నీ యొక్క భుజముల మధ్య ఉంటాము తండ్రి, సురక్షితంగా ఉంటాము తండ్రి, క్షేమంగా ఉంటాము. నీవు మాకు దేవుడవై ఉన్నావు తండ్రి, మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవుడు కనుక సురక్షితంగా మేము నివసిస్తామని మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ప్రతి ఒక్కరిని ఆ విధంగా ఆదరించండి. ఈ పునరుత్థాన దినమున తండ్రి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆశీర్వాదము వర్తించునుగాక. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మేము చేసిన ప్రతి అపరాధమును కూడా మేము ఒప్పుకుంటున్నాము తండ్రి, క్షమించమని ప్రార్థిస్తున్నాము. మీరు మా కొరకు చేసిన గొప్ప త్యాగంను బట్టి, నీవు మా కొరకు చేసినటువంటి ఉన్నతమైన బలియాగంను బట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. నీవు మాకిచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము రక్షించబడి ఉన్నాము, నీవు మమ్మల్ని ఆదరిస్తున్నావు, మమ్మల్ని కాపాడుతున్నావు, మమ్మల్ని సురక్షితంగా నివసింపజేస్తున్నావు. అందుని బట్టి నీకు స్తోత్రములు మా తండ్రి. ఇంకా ఎవరైనా తండ్రి ఇలాంటి పరిస్థితులలో అంటే దుఃఖంలో ఉన్నటువంటి వారిని మరి ఆదరణ లేక ఉన్నటువంటి వారిని తండ్రి, ఎవరెవరైతే ఒంటరిగా బాధపడుతున్నారో, మానసికంగా బాధపడుతున్నారో అలాంటి వారందరికీ కూడా ఆదరణ కలిగించే విధంగా మేము మాట్లాడగలిగే కృపను మాకు దయచేయండి. క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలు, ఆదరించు మాటలు మేము మాట్లాడగలగడానికి, ఇతరులను ఆదరించే విధంగా మేము ఉండడానికి మాకు సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా తమ ప్రియులను కోల్పోయి ఒంటరితనంతో ఉంటారు. ఎంతోమంది తండ్రి యవనస్తులు మా ప్రభా ఒక విధమైనటువంటి డిప్రెషన్లో ఉంటారు. మా ప్రభా అది ఎలాంటి డిప్రెషన్ అయినా కావచ్చు, నిరుద్యోగం వల్ల వచ్చిన డిప్రెషన్ అయినా, లేకపోతే ఇంకేదైనా తండ్రి, ఏ కారణమైనప్పటికీ ప్రభా ప్రతి ఒక్కరిని ఆదరించగలిగే కృపను మాకు దయచేయండి. ప్రభా నీవు గొప్ప ఆదరణకర్తవని, నీవు గొప్పగా ఆదరించే దేవుడవని, నీవు ఎంతగానో ప్రేమించే దేవుడవని, మేము నిన్ను ప్రేమిస్తే తండ్రి నీవు మమ్ములను, నీవు మాకు ఆశ్రయంగా నీవు ఉంటూ మమ్ములను నీ భుజముల మధ్య ఉండజేస్తావని, రెస్ట్గా విశ్రాంతిగా ఉండజేస్తావని మేము ఆశించి నాయనా ప్రభా నమ్మి తండ్రి ఇతరులకు కూడా చెప్పి ప్రభా అనేకులను నీ దగ్గరకు నడిపించే విధంగా మా జీవితాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం ప్రభా ఎంతమంది అయితే అలాంటి డిప్రెషన్లో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. నిరుద్యోగం ఉన్నట్లయితే వారికి సహాయం చేయండి తండ్రి. ప్రభా వారిని ఆ కృంగుదల నుంచి లేవనెత్తండి, వారికి మంచి అవకాశములు దయచేయండి, అనేకమైన ద్వారములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి ఆ కృంగుదల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వివాహములు కాక ఎంతమంది అయితే ఒంటరితనంతో బాధపడుతూ యవనస్తులు ప్రభా, అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా సరే తండ్రి బాధపడుతున్నట్లయితే ప్రభా వారిని ఆదరించండి, వారికి కావాల్సినటువంటి మంచి సంబంధాలు చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా సంతానం కొరకు ఎదురు చూస్తూ దుఃఖపడుతున్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారిని మీరు దర్శించండి, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ఎంతగానో ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభా, నీవు సమస్తము చేయగలవు ప్రభా. నీ ఉద్దేశము నీ చిత్తము మాకు తెలియదు, కానీ నీవైతే అన్నీ కూడా చేయగలవు, అద్భుతాలు చేయగలవు. కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నువ్వు చేసినందుకు వందనములు మా తండ్రి. ప్రభా కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. ఎంతమంది భార్యాభర్తలు ప్రభా మరి విడిపోయి ఎంతో కష్టపడుతూ ఉన్నారు తండ్రి, మనస్పర్ధలు కలిగి బాధపడుతున్నారు. అలాంటి వారిలో ఉన్నటువంటి డిప్రెషన్ నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనస్పర్ధలు తొలగించండి తండ్రి. తండ్రి వారు కలుసుకొని సంతోషంగా కుటుంబ జీవితం జీవించలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంకా తండ్రి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను, చిన్నారులను ఆశీర్వదించండి, వారికి కావలసిన ఆదరణ అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలను మీరు దీవించి వారికి కావాల్సినటువంటి ఆరోగ్యం దయచేయండి, స్వస్థత అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఈ దినం తండ్రి సర్జరీల గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయనా ప్రభా మీరు దీవించి వారికి కావాల్సిన శక్తి బలములను ఇచ్చి తండ్రి వారు వాటి నుంచి బయటపడడానికి కృప చూపించండి ప్రభా. వేదనాభరితమైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారికి ఆ వేదన నుంచి విడుదల అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో వారికి కావాల్సినటువంటి సహాయము మీరే అందజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి. ముఖ్యంగా యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. యెరూషలేములో ప్రభా నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయమని వేడుకొంచున్నాం. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా దేశంను కూడా దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను కూడా మరి మీరు తీసివేయమని, సంపూర్ణంగా బాగు చేయమని తండ్రి నీ పరిశుద్ధాత్మను మా దేశం పైన కుమ్మరించండి ప్రభా. అజ్ఞాన అంధకారంలో నుంచి ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మూర్ఖత్వం నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ అందు భక్తి విశ్వాసములు కలిగిన జీవితం ప్రతి ఒక్కరూ జీవించగలుగుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం పరిచర్య జరుగుతున్న ఆ మందిరములు, ప్రతి ఒక్క మందిరంను మీరు దీవించండి తండ్రి. ప్రపంచమంతటా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతుండగా మీరు ఉండండి తండ్రి. నీ యొక్క నోటి మాటలు ప్రతి ఒక్క సేవకుని ద్వారా అందించబడి ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించేలాగున కృప చూపించండి ప్రభా. ఎంతమంది నాయన నీకు దూరంగా ఉన్నారు తండ్రి, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని ప్రభా నీ బిడ్డలుగా అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి దుర్వ్యసనాలకు బానిసలే నీకు దూరంగా ఉంటున్నటువంటి వారిని తండ్రి ప్రభా, వారిని లేవనెత్తండి ప్రభా. వారిలో నుంచి ఆ భయంకరమైన ఆ వ్యసనాన్ని తొలగించమని, విడుదల అనుగ్రహించమని, బంధకాల నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మారుమూల ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే నైనా నీ సేవను సేవకులు జరిగిస్తున్నారో ఆ సేవకులందరినీ కూడా మీరు ఆదరించి వారి కుటుంబాలకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నీ యందు తండ్రి ఎంతో విశ్వాసంతో పనిచేస్తుండగా వారిని మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. వారి ద్వారా చేస్తున్న సేవ అద్భుతంగా ఆశీర్వదించబడునుగాక తండ్రి. ఈ పరిచర్యలు అన్నింటిలో కూడా ఎవరెవరైతే పాల్గొంటూ సహాయపడుతున్నారో అలాంటి వారిని కూడా మీరు దీవించండి ప్రభా. పిల్లల మధ్య, యవనస్తుల మధ్య, స్త్రీల మధ్య జరుగుతున్న సేవనంతటిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.